ఓం శ్రీమాత్రే నమః. నిత్య అర్చనకు స్వాగతం. ఉడిపి చుట్టుపక్కల ఉండే క్షేత్రాలన్నింటినీ పరశురామ క్షేత్రాలుగా ఎందుకు పిలుస్తారో మీకు తెలుసా? పరశురాముడు సముద్రుణ్ణే వెనక్కి పొమ్మన్నాడు. ఈ భూమండలాన్ని అంతటినీ కశ్యప ప్రజాపతికి దానం చేశాడు. పరశురాముడు ఎంత గొప్ప వీరుడో ఈ వీడియోలో తెలుసుకుందాం. పరశురాముడు ఒకరోజు దర్భలు తీసుకురావడానికి, పళ్ళు తీసుకురావడానికి అరణ్యంలోకి వెళ్ళాడు. పరశురాముడి తల్లిదండ్రులైన జమదగ్ని మహర్షి, రేణుకాదేవి ఆశ్రమంలో ఉన్నారు. కార్తవీర్యార్జునుడు అనే రాజు అరణ్యంలోకి వచ్చాడు. ఈ కార్తవీర్యార్జునుడు విశేషమైన శక్తి సంపన్నుడు. ఇతడు గురుచరిత్రలో దత్తాత్రేయ స్వామి వారి పరిచర్య చేసి అనేక శక్తులు సంపాదించాడు. ఆయనకి 1000 బాహువులు, అంటే 1000 చేతులు గలవాడు అని. ఆయన ఒకరోజు నదీ తీరంలో క్రింది భాగంలో భార్యలతో కలిసి జలక్రీడలాడుతున్నాడు. అదే సమయానికి ప్రదోష వేళలో రావణాసురుడు పుష్పక విమానంలో వెళుతూ ఉన్నాడు. రావణాసురుడికి ఒక అలవాటు ఉంది. ప్రదోష వేళలో ఎక్కడున్నా సరే ఒక సైకతలింగాన్ని చేసి ఆ సైకతలింగానికి పూజ చేస్తే గాని అతడు ఉండలేడు. ప్రదోష వేళ అయ్యింది. అతను పుష్పక విమానం దిగి స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని సైకతలింగం ఒకదాన్ని చేసి దానికి పూజ చేస్తున్నాడు. ఇంతలో జలకాలాడుతున్న కార్తవీర్యార్జునుడి భార్యలకి ఒక పిచ్చి కోరిక పుట్టింది. నీకు 1000 చేతులున్నాయి కదా, ఈ నదీ ప్రవాహాన్ని ఆపగలవా అన్నారు. ఓ దానికేమి అని ఈ 1000 చేతులతో నదీ ప్రవాహాన్ని అడ్డుకున్నాడు. అంతే, ఆ ప్రవాహం వెనక్కి వెళ్ళి పెరుగుతూ వచ్చి ఈ ధ్యానంలో ఉన్న రావణాసురుడి తొడల కిందకి వెళ్ళి సైకతలింగం నీటిలో కొట్టుకుపోయింది. ఇసుకతో చేసిన లింగం కదా, ఉంటుందా చెప్పండి? అది కాస్త నీళ్లలో కొట్టుకుపోయింది. రావణాసురుడికి విపరీతమైన కోపం వచ్చింది. ఈ పని చేసింది ఎవరు, ఎందుకిలా జరిగింది అని చూశాడు. కొంత దూరంలో కార్తవీర్యార్జునుడు అతని భార్యలు కలిసి జలకాలాడడం కనిపించింది. విపరీతమైన కోపంతో ఊగిపోయాడు. కార్తవీర్యార్జునుడి మీదకి యుద్ధానికి వెళ్ళాడు. వీడెవడ్రా 10 తలల పురుగు నా మీదకి యుద్ధానికి వస్తుంది అని యుద్ధం చేయలేదు. ఇలా పట్టుకుని తీసుకుపోయి, ఈ పురుగు నేను నా భార్యలతో కలిసి జలక్రీడలాడుతుంటే నా మీదకొచ్చింది అని చెప్పి కారాగారంలో వేసి బంధించమన్నాడు. అందులో పడుకుని ఉండిపోయాడు రావణాసురుడు. అంటే ఇందులో మీరు కార్తవీర్యార్జునుడి శక్తి ఎంతటిదో తెలుసుకోవచ్చు. మనవణ్ణి కారాగారంలోంచి విడిపించాలని చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చారు. ఒరేయ్, వాడు మా మునిమనవడురా, వదిలిపెట్టేసేయ్ అని బ్రతిమలాడారు. అయ్యో నాకు తెలియదండి, నేనేదో నా భార్యలతో జలక్రీడలు ఆడుతుంటే వచ్చి అల్లరి చేశాడని కారాగారంలో బంధించాను, తీసుకుపోండి అన్నాడు. అంతటి బలం గల కార్తవీర్యార్జునుడు అరణ్యంలోకి వచ్చాడు వేటాడడం కోసమని. విధి అనేది ఒకటి ఉంటుంది కదూ. అప్పుడే ఆయనకు ఆకలి వేసింది, దాహం వేసింది. ఇక్కడ ఎవరున్నారు అని వెతుక్కుంటూ వెళ్ళాడు. ఆ అరణ్యంలో జమదగ్ని మహర్షి ఆశ్రమం కనిపించింది. పరశురాముడు ఆశ్రమంలో లేడు కదూ, దర్భల కోసమని అరణ్యానికి వెళ్ళాడు. మధ్యాహ్నం వేళ అయ్యింది, నేను ప్రభువుని వేటకొచ్చాను, ఆకలేస్తుంది, నాకు ఆతిథ్యం ఇవ్వండి అని అడిగాడు. ఇంటికొచ్చిన అతిథికి లేదనకూడదని వెంటనే తన దగ్గర ఉన్న కామధేనువు దగ్గరికి వెళ్ళి వాళ్ళకి కావలసిన పదార్థాలన్నీ సృజించమని చెప్పాడు కామధేనువుకి. కామధేనువు అలాగే ఇచ్చింది. రాజు పెట్టినవన్నీ తిన్నాడు. ఈ కామధేనువు ఏది అడిగితే అది ఇస్తుంది. ఇలాంటి కామధేనువు బ్రాహ్మణుడి ఇంట ఉండడమేమిటి, రాజుని నా దగ్గర ఉండాలి అని సైనికులతో చెప్పి ఆ కామధేనువును తోలుకురమ్మన్నాడు. జమదగ్ని చూస్తూ ఏం చేస్తాడు? చెయ్యాలనుకుంటే చెయ్యగలడు. కానీ బ్రాహ్మణ తేజస్సు తనని తాను ఉద్ధరించుకోవడానికి కాదు, 10 మందిని రక్షించడానికి ఉపయోగపడాలి. అంతే తప్ప 10 మందిని పాడు చేయడానికి వాడకూడదు. కాబట్టి జమదగ్ని శపించలేదు, సహనం వహించాడు. వీళ్ళు ఆ కామధేనుని ఎత్తుకుపోతున్నారు. ఎప్పుడైనా సరే సర్వనాశనం అయిపోవడానికి గుర్తేమిటంటే ప్రయత్నపూర్వకంగా గోవును వేధించడం, అదే పనిగా ఆవుని కొట్టడం, ఆవులను సంహరించడం, ఆవుల్ని బాధ పెట్టడం. ఇలాంటి పనులు గనక చేస్తే కట్టి కుదిపేస్తుంది. అది రాజ్యమైతే రాజ్యం, ఇల్లైతే ఇల్లు సర్వనాశనం అయిపోతాయి. గోవు పరదేవతా స్వరూపం. గోవు జోలికి వెళ్ళకూడదు. నీకు ఓపికంటే దాని గంగడోలు నిమురు, నీకు ఓపికంటే కాసిన్ని బియ్యం పెట్టు, నువ్వు ఏమీ చేయలేకపోతే ఒక్క నమస్కారం పెట్టి ఊరుకో. అంతేగాని నిష్కారణంగా గోవుని గాని కొట్టావో నీ వంశం మొత్తాన్ని కట్టి కుదిపేస్తుంది. ఆ కామధేనువుని ఎత్తుకుపోతున్నప్పుడు అది ఏడ్చింది. అది పెద్ద పాపమై కూర్చుంది. దూడని ఆశ్రమంలో వదిలేశాడు. కామధేనువును పట్టుకుపోతున్నాడు. ఆ ఆవు ఏడుస్తూ అంది, అయ్యో నన్నిలా రాజు పట్టుకుపోతున్నాడే, నా దూడ మోరలెత్తి అరుస్తోందే, అమ్మా అమ్మా అంటూ కట్టెకొయ్యి పట్టుకుని తిరుగుతూ ఏడుస్తుందే. దూడ నుంచి వేరు చేసి ఆవుని తీసుకెళుతున్నప్పుడు ఆ రెండూ పడే వేదన వర్ణనాతీతం. అది మూత్రం విసర్జించేసి పేడ వేసేసి గట్టిగా కంఠానికి తాడు ఒరుసుకుపోతున్నా సరే కాళ్ళు గిటకరించి నిలబడిపోతుంది. నిలబడిపోయినా కూడా లాగేస్తుంటే పడిపోతుంది గాని వెళ్ళడానికి ఇష్టపడదు. దాన్ని వెనక నుంచి డొక్కల్లోనూ కొట్టి తీసుకువెళ్ళవలసి వస్తుంది. కామధేనువు ఏడ్చింది, దూడ దగ్గర నుంచి నన్ను వేరు చేయకండి అని. కామధేనువుని నాకే ఇంత ఆపద వచ్చింది, బలవంతంగా నన్ను ఎత్తుకుపోతున్నారు అని అంబా అంబా అంటూ దూడవంక చూసి ఏడుస్తుంటే దాన్ని బలవంతంగా పలుపు పట్టుకుని ఈడ్చుకుంటూ మాహిష్మతీపురానికి తీసుకుపోయారు. కామధేనువు తలుచుకుంటే కార్తవీర్యార్జునుడిని చంపడం అంత పెద్ద పనేమీ కాదు, చంపేయచ్చు. కానీ ఈశ్వర శాసనం ఒకటి ఉంది కదూ, పరశురాముడి యొక్క ఆవేశం వేరుగా మారాలి. అందుకే దేనువు ఏడ్చుకుంటూ వెళ్ళింది. దేనువు అలా వెళ్ళగానే దర్భల కోసం వెళ్ళిన పరశురాముడు ఇంటికొచ్చాడు. దూడ అరుస్తోంది. తండ్రి బాధగా కూర్చున్నాడు. అయ్యో నాన్నగారు, దూడ ఏడుస్తుంది, మన ఇంట్లో ఉండే ఆవు ఏమయ్యింది అని తండ్రిని అడిగాడు పాపం. కార్తవీర్యార్జునుడు వచ్చాడురా, నేను ఆతిథ్యం ఇచ్చాను, ఆతిథ్యం అంతా తీసుకుని చెప్పను కూడా చెప్పలేదురా, ఆవును తోలుకురండి అని దూడను విడిచిపెట్టి ఆవును తోలుకుపోయాడు.
అని చెప్పాడు. అంత పని చేస్తాడా నాన్నగారు? ఉండండి ఇప్పుడే చెబుతాను వాడి పని అని వెంటనే తన పరశువు తీసుకుని భుజాన వేసుకుని పరిగెత్తాడు. ఆ కార్తవీర్యార్జునుడు తన సైన్యంతో వెళ్ళిపోతున్నాడు. ఆయన చుట్టూ అనేక మంది రాజులు ఉన్నారు. ఈయన వెళ్ళాడు ఆయన మీదకి. ఏరా ఆవును విడిచిపెడతావా, నాతో యుద్ధం చేస్తావా అన్నాడు పరశురాముడు. కార్తవీర్యార్జునుడు అన్నాడు, బ్రాహ్మణుడు కదూ, వెర్రివాడు, వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా తీసుకుపోతే ఏడుస్తూ కూర్చోవాలి తప్ప రాజుల మీదకి యుద్ధానికి వస్తాడా? కాబట్టి మన యందు ఇంక పాపం లేదు. బ్రాహ్మణ్ణి మనం చంపితే తప్పు, వాడంతట వాడే యుద్ధానికి వస్తే చంపడం తప్పేమీ కాదు, చంపి అవతల పడేయండి అన్నాడు. అంతే, పరశురాముడి మీద బాణప్రయోగం చేయడం మొదలుపెట్టారు. పరశురాముడిలో ఉన్నటువంటి శివకేశవుల యొక్క ఆవేశం బయటకు వచ్చింది. బయటకొచ్చి తన యొక్క పరశువుతోటి మొత్తం సైన్యాన్ని పడగొట్టాడు. ఒక్క దూకు దూకి కార్తవీర్యార్జునుడి చేతులను నరికేశాడు. అసలు మీరు ఆ యుద్ధం చదివితే ఆశ్చర్యపోతారు, అంత గొప్ప యుద్ధం అది. కార్తవీర్యార్జునుడి 1000 చేతులు నరికేసి ఆయన కంఠాన్ని కూడా నరికేశాడు. ఆ నెత్తురోడిపోతున్న పరశువును పట్టుకుని తిరిగి ఇంటికొచ్చాడు. తండ్రి దగ్గరికి వచ్చాడు. నాన్నగారండి, ఆవును తీసుకొచ్చాను, కొన్ని లక్షల మంది సైన్యాన్ని తెగతార్చాను, కార్తవీర్యార్జునుడి యొక్క 1000 చేతులు నరికేసి చంపేశాను, అతని స్నేహితులైన రాజుల్ని చంపేశాను, ఆవును తీసుకొచ్చాను అన్నాడు. తండ్రి జమదగ్ని అన్నాడు, ఎంత పని చేశావురా, ఒక ఆవును వాళ్ళు తీసుకెళ్ళిపోయారనుకో, మనకి అదృష్టం ఉంటే తిరిగి వస్తుంది, కానీ ప్రభువుని చంపావే, అది చాలా పెద్ద దోషం. ప్రభువు విష్ణువాంశ సంభూతుడు, అంత గొప్ప చక్రవర్తి అయిన కార్తవీర్యార్జుణ్ణి చంపేశావే, మళ్ళీ అటువంటి ప్రభువు మనకెలా కలుగుతాడు? బ్రాహ్మణుడికి అన్నిటికంటా ఉండవలసిన లక్షణం క్షమ, ఓర్పు. నీకా ఓర్పు లేదురా. బ్రాహ్మణుడికి ఓర్పు అనేది ఉంటే తప్పకుండా ఐశ్వర్యం కలుగుతుంది. ఆ ఓర్పు ఉన్న బ్రాహ్మణుడికి తప్పకుండా సరస్వతీ కటాక్షం కూడా లభిస్తుంది. సర్వ సౌఖ్యములు అబ్బుతాయి. అన్నిటికీ మించి నీకు ఇంకొకటి తెలుసా? ఏ బ్రాహ్మణుడు ఓర్పు కలిగి ఉంటాడో ఆ బ్రాహ్మణుణ్ణి శ్రీ మహావిష్ణువు స్తోత్రం చేస్తాడు. విష్ణువు సంతోషించి ఎవరి గురించి చెబుతాడు అంటే ఓర్పు కలిగిన బ్రాహ్మణుడి గురించి చెబుతాడు. కుచేలుడు అంత దరిద్రంలో ఉన్నా ఓర్పుతో కూర్చున్నాడంతే. ఆయన అలా ఓర్పు పట్టాడు కాబట్టే శ్రీకృష్ణుడు ఆయన కాళ్లు కడిగి ఆ నీళ్లు తన శిరస్సు మీద చల్లుకున్నాడు. రుక్మిణీదేవి శిరస్సు మీద కూడా చల్లాడు. జల్లి అతను ఇచ్చిన అటుకులని ఒక పిటికెడు తిని ఇంకో పిటికెడు తినబోతుంటే రుక్మిణీదేవి ఆపింది. ఒక పిడికెడు తిన్నందుకు మీరు ఏమిచ్చారో నాకు తెలుసు, రెండవ పిడికెడు తిని మిమ్మల్ని నన్ను కూడా ఇచ్చేస్తారా ఆ బ్రాహ్మణుడికి అంది. ఓర్పు ఉన్న బ్రాహ్మణుని చూసి విష్ణువు అంత ప్రీతి చెందుతాడు. కాబట్టి నీకు ఓర్పు లేదురా. ఓర్పు ఉండకుండా ఆవేశం ఒకటే ఉంటే ప్రమాదం కదా బ్రాహ్మణుడికి. ఇంత తప్పెందుకు చేశావురా? భూమిని ఏలేటటువంటి రాజును చంపావు కాబట్టి ఆ పాప పరిహారార్థం తీర్థయాత్రలు చెయ్యి అని చెప్పి పంపించాడు. సరేనని బయలుదేరాడు. భూమండలం అంతా తీర్థయాత్రలు చేశాడు. చేసి చేసి మళ్ళీ తల్లిదండ్రుల దగ్గరకు వచ్చాడు. కాలం గడిచిపోతోంది. మళ్ళీ ఒకనాడు పరశురాముడు దర్భలు కోయడానికి, పళ్ళు తేవడానికి అరణ్యంలోకి వెళ్ళాడు. ఆశ్రమంలో జమదగ్ని మహర్షి, రేణుకాదేవి ఉన్నారు.
కార్తవీర్యార్జునుడి కొడుకులున్నారు కదా, వాళ్ళు జమదగ్ని మహర్షి దగ్గరికి వచ్చారు. మా నాన్నని చంపినవాడు ఈ జమదగ్ని మహర్షి కొడుకే, కాబట్టి ఈ జమదగ్నిని చంపేస్తామని చెప్పి కూర్చున్నవాణ్ణి కూర్చున్నట్టు తల నరికేస్తారు. ఆయన శరీరం ఒరిగిపోగానే జమదగ్ని యొక్క భార్య జమదగ్ని శరీరం మీద పడి గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ పిలిచింది. భార్గవరామా భార్గవరామా అంటూ 21 సార్లు పిలిచింది. పరశురాముడు లెక్క పెట్టుకోవడానికి అనుకూలంగా ఉండేటట్లు పిలిచింది. అరణ్యంలో ఉన్నటువంటి పరశురాముడు విన్నాడు. నా తల్లి ఎందుకిలా ఎలుగెత్తి ఏడుస్తుంది అని పరుగు పరుగున వస్తూ లెక్క పెట్టుకున్నాడు, ఎన్ని మాటలు పిలుస్తోంది అని. ఆశ్రమానికి వచ్చేటప్పటికి 21 మాటలు అయింది. చూశాడు తండ్రి శవాన్ని. అమ్మా, ఎవరు ఈ పని చేసింది అని అడిగాడు. నువ్వు కార్తవీర్యార్జునుడిని చంపేశావన్న కక్షతో ఆయన కొడుకులు వచ్చి నీ తండ్రి జమదగ్నిని చంపేశారు అని చెప్పింది. వెంటనే ఆయనకు కోపం వచ్చి, అమ్మా, ఈ క్షత్రియులు దురహంకారులు. భూమిని పరిపాలించవలసిన క్షత్రియులు యుక్తాయుక్త విచక్షణ లేకుండా ప్రవర్తిస్తున్నారు. ఒకప్పుడు మన దగ్గర ఆతిథ్యం పొంది ఆవును ఎత్తుకుపోయారు. ఆవును విడిచిపెట్టమని అడిగితే బ్రాహ్మణుడు వెర్రివాడు, చెంప అవతల పారేయమన్నాడు. నేను యుద్ధం చేస్తే నా చేతిలో చచ్చిపోయాడు. ఆయన ఆవుని విడిచిపెట్టలేదు కాబట్టి నేను యుద్ధం చేశాను. నేను లేనప్పుడు దొంగ దెబ్బ తీసి నా తండ్రిని చంపారు. ఈ క్షత్రియులు బ్రతకడానికి వీల్లేదమ్మా అని నువ్వు 21 మార్లు గుండెలు బాదుకుని అరిచావు గనుక 21 మాటలు ఈ భూమండలమంతా తిరుగుతాను. క్షత్రియుడన్నవాడు కనపడితే చంపేస్తాను. గర్భస్థ పిండమైనా విడిచిపెట్టను, శిశువైనా విడిచిపెట్టను. క్షత్రియుడనేవాడు ఈ భూమి మీద ఉండడానికి వీలు లేదు. కొద్ది వంశములు మాత్రమే మిగిలాయి. సుక్షత్రియుల వంశాలు మాత్రమే మిగిలాయి. మిగిలిన వంశాలన్నీ అంతరించిపోయాయి పరశురాముడి చేతిలో. అలా మిగిలిపోయిన వంశాలలో ఇక్ష్వాకు వంశం, చంద్రవంశం అటువంటివి కొన్ని ఉన్నాయి. మిగిలిన వాళ్ళు ఎక్కడైనా కొద్దిమంది క్షత్రియులు ఉంటే వాళ్ళు 3 ప్రదేశాలలో దాక్కున్నారు. ఆవుల మందలలో కొంతమంది దాక్కున్నారు. ఆవుల మందలలో ఉంటే మాత్రం ఆయన తొందరపడి గబగబా రాడు. ఎందుకంటే ఏ ఆవైనా చెనకపడుతుందని ఆగుతాడు. అందుకని కొంతమంది గోవుల మందలలోకి వెళ్ళి దాక్కున్నారు. కొంతమంది ఆడవాళ్లు నివసించేటటువంటి ప్రదేశాలలోకి వెళ్ళి దాక్కున్నారు. ఆడవాళ్లు ఉన్న చోటుకి వెళ్ళడు. ఆడవాళ్లు ఉన్నా చేతికి గాజులు ఇలా ఇలా చూపించినా లోపలికి రాడు పరశురాముడు. అందుకని కొంతమంది క్షత్రియులు గాజులు వేసుకుని ఆయన వస్తుంటే చేతులు బయటకు పెట్టి చప్పుడు చేశారు. ఆడవాళ్లు ఉన్నారనుకుని వెళ్ళిపోయాడు. అలా బ్రతికి బట్ట కట్టిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. మిగిలిన వాళ్ళందరినీ చంపేశాడు. శిశువులను కూడా వదిలిపెట్టలేదు. 21 మాటలు భూమండలమంతా తిరిగి క్షత్రియులన్న వాళ్ళని విడిచిపెట్టకుండా సంహరించి ఈ నెత్తురంతా తీసుకువెళ్లి కురుక్షేత్రంలో 5 చెరువులు తవ్వి ఆ 5 చెరువులు ఈ క్షత్రియుల యొక్క నెత్తురుతో నింపాడు. వాటితో తండ్రికి పితరులకి తర్పణం వదిలాడు. అంతటి ఆవేశపరుడు పరశురాముడు. పితృదేవతలు కనపడి అన్నారు, ఎంత అసాధ్యమైన పని చేశావురా!
బ్రాహ్మణ వంశంలో పుట్టి 21 మార్లు క్షత్రియుల్ని సంహరించి భూమండలాన్నంతటినీ స్వాధీనం చేసుకున్నావు. తీర్థయాత్రలు చేసి ఈ పాపాన్ని పోగొట్టుకోరా అని పితృదేవతలు చెప్పారు. వెళ్ళాడు, తీర్థయాత్రలంతా చేశాడు. చేసి వచ్చి అశ్వమేధ యాగం చేశాడు. అశ్వమేధ యాగం చేసి ఈ భూమినంతటినీ దానం చేసేస్తానన్నాడు. ఆయనదేగా భూమి. ఈ భూమినంతటినీ దానం చేస్తే పుచ్చుకోగలిగినటువంటి బ్రాహ్మణుడు ఎవడు అని అడిగాడు. అలా పుచ్చుకునే అర్హత ఉన్నవాడు, ప్రాణులకు అన్నం పెట్టవలసినవాడు కశ్యప ప్రజాపతి ఒక్కడే. ఎందుకంటే జీవులన్నీ కశ్యప ప్రజాపతి బిడ్డలు. అందుకని కశ్యప ప్రజాపతికి దానం చేశాడు భూమిని. భూమినంతటినీ పుచ్చుకున్నటువంటి కశ్యప ప్రజాపతికి పరశురాముడి యొక్క శక్తి తెలుసు. దానం తీసుకున్న తర్వాత కశ్యప ప్రజాపతి అన్నాడు, భూమిని నాకు దానం చేసేశావు. దానం చేసేసిన తర్వాత దీని మీదే నువ్వెలా ఉంటావు? కాబట్టి భూమిని విడిచిపెట్టి వెళ్ళిపో అన్నాడు. ఎక్కడికి వెళ్ళాలి అంటే దక్షిణ దిక్కుకు పో అన్నాడు. తిన్నగా వెళ్ళి మహేంద్రగిరి పర్వతం మీద కూర్చున్నాడు. అక్కడ ఉండి సముద్రుణ్ణి పిలిచాడు. పిలిచి, నేను నిలబడడానికి భూమి లేదు, కశ్యప ప్రజాపతికి ఇచ్చేశాను. కాబట్టి నేను నిలబడడానికి కొంత భూమినివ్వు సముద్రమా, నువ్వు వెనక్కి పో అన్నాడు. అంటే సముద్రానికి భయం వేసింది. అసలే కోపిష్టి, వెనక్కి పో అంటే ఎంత వెనక్కి వెళ్ళాలి? బాగా వెనక్కి వెళితే ఎవడెమ్మన్నాడంత, నేనంత ఆశపోతున్నా అంటాడేమో. తక్కువిస్తే ఏమిటి నీ అహంకారం, అంతే ఇస్తావా అంటాడు. 21 మాటలు క్షత్రియుల్నే చంపినవాడు కార్తవీర్యార్జునే చంపేశాడు, నేనెంత అనుకుని భయం వేసి సముద్రుడన్నాడు, నేను వెనక్కి వెళ్ళడం కాదు, నేను ఎంత వెనక్కి వెళ్లాలో నువ్వే చెప్పు, ఎంతవరకు అని నీకెలా చెప్పడం అన్నాడు. నీ పరశువు విసురు, అది సముద్రంలో ఎక్కడ పడుతుందో అంతవరకు వెనక్కి వెళ్ళిపోతాను అన్నాడు. పరశురాముడు గిరగిరా తిప్పి పరశువును విసిరాడు. ఆ పరశువు పశ్చిమ దిశలో ఎంత దిక్కున పడిందో అంతవరకు సముద్రుడు వెనక్కి వెళ్ళిపోయాడు. అందుకే ఇప్పుడు ఉన్న ఉడిపి మొదలైనటువంటి క్షేత్రాలన్నీ పరశురామ క్షేత్రాలుగా పిలువబడుతున్నాయి. ఆ భూమి అంతా యథార్థమైన భూమి కాదు. ఆ ప్రదేశం పరశురాముడికి సముద్రం వెనక్కి వెళ్ళిపోయి ఇచ్చింది. అందుకే ఆ క్షేత్రాలన్నిటికీ పరశురామ క్షేత్రాలు అని పిలుస్తారు. శ్రీమాత్రే నమః.